నమస్కారం రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వాన్ని నడపడం చేత కావట్లేదు ప్రభుత్వం అనేది ప్రజల కొరకు ఉంటదని ప్రజలకు ఎన్నికలలో హామీలు ఇచ్చి మేనిఫెస్టో ఇచ్చి ఆ మేనిఫెస్టోని నమ్మి ఓట్లేసే ప్రజల ఓట్లతోనే అధికారంలోకి వస్తదని వచ్చిన తర్వాత ఆ అమలు చేయాల్సిన బాధ్యత ఉంటది అన్న ఆలోచన ఈ ప్రభుత్వంలో ఉన్న ఎవరికి కూడా కనబడడం లేదు ప్రభుత్వం అంటే కేవలం దోసుకోవడానికి దాచుకోవడానికి మనకు వచ్చే సాధనం అని అనుకుంటున్నారు వీళ్ళందరూ కూడా ఎవరి వాడు కుటుంబ సభ్యుల్ని ప్రవేశపెట్టుకొని ఏ రకమైన రాజ్యాంగ పదవి లేకుండా అధికార పదవి లేకుండా ప్రజాప్రతినిధుల పదవి లేకుండా అధికారులను భయపెట్టిస్తూ అధికారులను వాడుకుంటూ కొంతమంది చిన్న చిన్న వాటికి లొంగిపోయే అధికారులని వెంట ఈ రాష్ట్రాన్ని దోసుకోవడమే పనిగా పెట్టుకున్నారు ప్రభుత్వం యొక్క అధికారం ఏంది ప్రభుత్వం యొక్క విధులేంది అన్నది కూడా ఎవరికి సోయలేదు ఇంకా అందులోనే కొంతమంది పాపం ఎన్నికల్లో ఓడిపోయో లేదా ముఖ్యమంత్రి దగ్గర ప్రాపకం లేకనో ఇంట్లోకి పోయే అవకాశం లేకనో అనాథల్లాగా అనామకుల్లాగా పడి ఉంటున్నారు అక్కడక్కడ శబిరం లాంటి వాళ్ళు ఈ అనామకులు ఈ అనాథలు అప్పుడప్పుడు మేము కూడా ఉన్నాం చెప్పుకోవడం కొరకు ఇట్లాంటి చిల్లర మాటలు మాట్లాడుతున్నారు ఈ వాస్తవానికి ఒక మొరటి సామర్థ్యం ఉంది ఊళ్ళలో చెప్పాలంటే గానీ ఊళ్ళో పెళ్లికి కుక్కల హడావుడి అని విలేజ్ మ్యారేజ్ డాగ్స్ బిజీ అని ఈయన ప్రభుత్వంలో లేడు ఈయనకు సంబంధం లేదు సోయ్ లేదు యాడ్ కూడా తెలియదు నేనే ఇంట్లో గానీ మీరన్నా ఎప్పుడన్నారు వినరా రిపోర్టర్ లో ఐదు నిలబడించేరెక్క గిట్లా వచ్చి మాట్లాడి ఏదో చేత మాటలు అప్పుడు మన మీడియా మిత్రులు కూడా పనికి పనికిమాలన చేత మాటలు మాట్లాడితే దాన్ని పట్టుకొని ఏదో సంచలన ఆరోపణలు నేను కూడా మాట్లాడకూడదు అట్టను ఇప్పుడు వాస్తవానికి ఆయన గురించి మీరు ఒకటే దాని మీదనే వాడు అడుగుతున్నారు కాబట్టి నేను చెప్పాల్సి వస్తుంది కానీ వీళ్ళకి ఎంక్వైరీలు అనే పదము ఎంక్వైరీలు అనే మాట తప్ప కేసులు కోర్టులు ఎంక్వైరీలు విచారణ పదం తప్ప ఇంకోటి ఏమైనా విన్నారా ఎప్పుడైనా మీరు పద్నాలుగు నెలలు అయిపోయింది ఎప్పుడన్నా ఒక మంచి మాట ఎవడన్నా ఒక కాంగ్రెస్ నాయకుడు నోటి నుంచి ముఖ్యమంత్రికి ఎట్లా మంచి మాటలు రావు ఇక ఆయన తర్వాత ఉన్న మంత్రులు ఇంకా ఆయన బాబులు పిలుస్తా ఉంటాడు ఇంకో ఇంకోటి అంటాడు వాళ్ళ బాంబులు వాళ్ళ మీద వేసుకుంటారు యువన బాంబు వాని ఎత్తేనే వేసుకుంటున్నారు ఆయన మనమే బాంబులు వేస్తారంటే ఆయనకే బాంబు పెట్టారు కింద పది మంది ఎమ్మెల్యేలు తగిలి ఇట్లా ఉంది కాంగ్రెస్ పార్టీ పరిస్థితి కుక్కలు చింపిన విస్తరణ లాగా చేస్తా ఉన్నారు రాష్ట్రానికి ఎంక్వైరీ ఇంక్వైరీ చేస్తాడో ముంద ఎంక్వైరీ చేస్తాడు సిఐడి అనుకోరాడు సిఐఏ అని ఒకటి ఉంటుంది ప్రపంచంలో దాన్ని పిలుచుకో వీలైతే ఏ మీ సిఐడిలు మీ విచారాలు అన్ని కనబడతా ఉన్నాయి ప్రజలకు కానీ పద్నాలుగు నెలల నుంచి మీరు వేసింది పీకింది ఏ కొత్తగా ఇప్పుడు అది తెచ్చుకో తెలివేయడవాలే కేటీఆర్ తీసుకురాలే శాసనసభకు నీ సిఐడి కేసు పెట్టాల్సి చూస్తే మొట్టమొదటి నీ ముఖ్యమంత్రి మీద పెట్టాలి నీ ముఖ్యమంత్రి పట్టుకోవచ్చు చూపించాడు మొట్టమొదటి నీ పార్టీ ఎమ్మెల్సీ చూపించి చెప్పిండు లెక్క ఆ తర్వాత ఆయన నీ ఫ్రెండ్ బీజేపీ ఎమ్మెల్యే తీసుకొచ్చిండు శాసనసభలోకి ఆయన ఏమైనా ఉరికి ముఖ్యమంత్రి తెచ్చిండు గాలం పెట్టుకో ఎంక్వైరీ ఎంక్వైరీ వాళ్ళ బిజాయి అంత తెలివేసింది వీళ్ళకు అది బాజాప్త గవర్నమెంట్ డిపార్ట్మెంట్లోనే ఉంది గవర్నమెంట్ వెబ్సైట్లో ఎంసీహెచ్ఆర్డీ ఎంసీహెచ్ఆర్డీ తెలిసేదానికి అర్థమేమైనా తర్రి చెన్నారెడ్డి మానవ వనరుల సంస్థ అభివృద్ధి సంస్థ హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్మెంట్ సంస్థ అది రాష్ట్ర ప్రభుత్వం అనేది తనకు ఒక ఐఎస్ ఆఫీసర్ సీనియర్ ఐఎస్ ఆఫీసర్ సెక్రటరీ ఇవన్నీ మానవులకు సంబంధించింది కాబట్టి మానవల అభివృద్ధి సంస్థలను పెడతారు ఆ జ్ఞానం కూడా లేని మనుషులు వీళ్ళు ఏం జరిగింది ఎంక్వైరీ చేయాల్సి వస్తే నీ మీద మీ మీదే చేయాలని ముఖ్యమంత్రి మీద ఈ మంత్రుల మీద ఎందుకంటే మొన్న శాసనసభలో శాసన మండలి సభ్యుడు ముందు బయట మీ పార్టీకి సంబంధించిన వాడే చూపించి దీని ప్రకారం బీసీలం ఎక్కువ ఉన్నాం దీని మీ ప్రకారం మా పదహారు లక్షల మంది బీసీలను చంపేసేరా మీరు ముఖ్యమంత్రి మంత్రులు కలిసి అని చెప్పి అడిగి ఆ కాగితాలు చింపేసేసి తలబెడితే తెలియదు దాన్ని బట్టుకొచ్చి బీజేపీ శాసనసభ్యుడు చూపించి అడిగండి దానికి నీ ముఖ్యమంత్రి అదే కాపీని పట్టుకొచ్చి ఏ ఇది నమ్మేది కాదు ఇది ఇది అబద్ధి ఇది అసత్యబ్ది ఇది ఏంది ఏందేందు అన్నాడు పాపం గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తడుక్కున్నట్టు చేసింది తప్పు తప్పులో తడక సర్వే ఎస్కేఎస్ సర్వే మీద ఒక చిన్న ఆరోపణ ఇక్కడ వచ్చిందా ప్రజలు దేశ విదేశాల నుంచి వచ్చి కూడా స్వచ్ఛందంగా పాల్గొనిపోయారు రేస్ మేము తెలంగాణ బిడ్డలం మా అడ్రస్ ఇక్కడే ఉండాలి మేము ముంబై బతకపోయినా అన్నాడు మీ దరిద్ర కాంగ్రెస్ పాలన వల్ల దుబాయ్ పోయినా ఇవాళ తెలంగాణ తెచ్చిండు కేసీఆర్ మేము తెలంగాణ బిడ్డలుగానే మా పేర్లు ఉండాలి అని చెప్పి గర్వంగా వచ్చి నమోదు చేసుకొని ఒకటే రోజు మీ నువ్వు ముండా సర్వే నువ్వు చేసిన సర్వేకు ఇంటికి పోతే చెప్పులు కొట్టు చెప్పులతో కొట్టలు కొట్టారు ప్రజలు ఎందుకంటే ఇదే రేవంత్ రెడ్డి చెప్పిండు ఆడ తలకాయల ను అడిగినా మెడక మిడ మీద తలకాయలు నోడ వివరాలు ఇస్తాడు అయ్యి అన్నాడు ఇదే రేవంత్ రెడ్డి ఉన్నది కదా వీడియోలు ఇంకా ఆ ముచ్చట ప్రజలు అన్నారు నీకు చూపించి ఓనీ నువ్వు నన్ను సర్వే అడగడానికి వచ్చినావు నీ ఆధారమైంది నువ్వు ఏంది నువ్వు ఎవరు అని అడిగిన ఎవరో పోరాల్లో పంపితే నువ్వు పంపినావు దాని దాని దాన వాళ్ళని వీళ్ళను ఇంకా సిగ్గు కూడా చెప్పుకున్నాడు వాళ్ళ మంత్రి కుక్కలు వదిలిపెట్టరు మా వాళ్ళు పోతే మా వాళ్ళు పోతే కాదు నీ ముఖ్యమంత్రి మీదకి నీ మీకు కుక్కలు వదిలినట్టు ప్రజలు నీ ప్రతినిధి పోతే పంపితే నీ ప్రతినిధి మీద కుక్కలు వదిలేను అంటే నీ మీద వదిలినట్టు సిగ్గుండాలి ఏమన్నా చెప్పుకోవడానికి ఇంకా చేసే అన్ని సిగ్గు తప్పిన పనులు సరే లేక చెప్పుకున్నాడు ఇంకా వీళ్ళు ప్రభుత్వాన్ని నడుపుతారు వీళ్ళ బొందా ఎవరికోనకు సోయి లేదు ఒక పద్ధతి లేదు ఒక బాధ్యత లేదు ఒక కోఆర్డినేషన్ లేదు చెప్పిన మాట మీద ఒక మాట మీద నమ్మకం లేదు